Welcome to Vtv ANDHRA PRADESH. జనం ప్రభంజనం జాతరలో జన ప్రవాహాన్ని తలపించే రీతిలో తండోపతండాలుగా తరలివచ్చిన జనం కెరటాలు తేటగుంట క్యాంప్ కార్యాలయం జనహోరును తలపించింది. తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం జన కోలాహలం నడుమ అట్టహాసంగా జరిగింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు విచ్చేసిన ఈ సమావేశానికి అతిథిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, పార్టీ పరిశీలకుడుగా కృష్ణ హాజరయ్యారు. తొలుత సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య కేక్ కట్ చేశారు. అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం సభా వేదిక వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. యనమల దివ్య తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తుని నియోజకవర్గ పరిధిలో గల పార్టీ సంస్థాగత కమిటీల సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించి యనమల దివ్య ప్రతి కార్యకర్త ప్రజాసేవలో పునరాంకితం అయ్యి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు అందించాలన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
ఆ దిశగానే నాన్నగారు, నేను, ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎల్లప్పుడూ కష్టపడుతూ ఉంటాము. తుని ప్రజల కష్టాలు మన కష్ట కష్టాలుగా, వారి ప్రగతి మన ప్రగతిగా భావించాలి. ఇక నుండి మీరందరూ భావించాలి అని కోరుకుంటున్నాను.
గారికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు మరియు ప్రతి ఒక్క అభిమానికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అందరూ సైలెంట్ కూర్చోండి.